హాయ్ అండి, పల్లీ పకోడి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ బౌల్ తీసుకుని 1 కప్ శనగపిండి, హాఫ్ కప్ బియ్యపిండి, సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక హాఫ్ కప్ వాటర్ వేసుకుని విస్కర్తో మిక్స్ చేసుకోండి, ఉండలేం లేకుండా. 2 కప్స్ పల్లీలు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అనేది పక్కన ఉంచుకోండి. ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ స్నాక్స్. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక అలా పల్లీలు అనేది వేసేసుకోండి 1 బై 1. లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది. మంచి టైంపాస్ పల్లీ పకోడీ అండి ఇది. కొంచెం కరివేపాకు వేసుకుని టిష్యూ ఉన్న పేపర్లోకి తీసేసుకోండి. అంతేనండి, పల్లీ పకోడీ ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. పల్లీ పకోడీ రెడీ అయిపోయింది.